మాదిగల మహాత్ముడు మందకృష్ణ మాదిగకి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ప్రకటించిన సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం పుట్రల గ్రామంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు కొలకపోగు ప్రసాద్ మాదిగ ఆధ్వర్యంలో భారీ ర్యాలీతో పుట్రల సెంటర్లో చిత్రపటానికి పాలాభిషేకం చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇంత ఘనంగా ఈరోజు మరి డీజేలు పెట్టుకొని జెండాలు పట్టుకొని ఈరోజు గర్వంగా రోడ్లు ఎక్కి తిరుగుతున్నామంటే దీని అంతటికీ ప్రధాన కారణం మన నాయకుడు మందకృష్ణ మాదిగ గారు అని సంగతి మేము అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే నిజంగా మందకృష్ణ మాదిగ గారే కనుక మన కులంలో పుట్టకపోయి ఉంటే, మందకృష్ణ మాదిగ గారు కనుక మాదిగలో పుట్టకపోయి ఉంటే ఈరోజు నిజంగా మన జాతిలో ఎంత చైతన్యం, మన జాతి ఎంత ఆత్మగౌరవంగా ఉండేదని కూడా ఈ సందర్భం ఉండేది కాదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇకపోతే ఈరోజు మనం ప్రధానంగా పద్మశ్రీ అవార్డు మందకృష్ణ మాదిగ గారు రావడం వల్ల ఆ పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా ఇక్కడ మనం పుట్రాల గ్రామంలో పాలాభిషేకం చేయడానికి కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నాం. దయచేసి మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచించండి. మరి ఈరోజు మరి పద్మశ్రీ అవార్డు రావడం అంటే అంత ఆషామాషాగా కాదు. మందకృష్ణ మాదిగ గారికి ఒక రాజకీయ పార్టీయో లేదా ఒక రాజకీయ నాయకుడు రికమెండ్ చేసి వచ్చినటువంటి అవార్డు కాదు ఇది. నిజంగా ఈ భారతదేశంలో మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని పసిగట్టి మాదిగలతో పాటు అట్టడుగు పేద వర్గాలకు న్యాయం చేయాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమాన్ని నడిపించడం సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఆ సందర్భంలోనే అనేక సందర్భాల్లో మాదిగల కోసమే కాదు, ఈ సమాజంలో ఉన్న అట్టడుగు పేద వర్గాల కోసం కూడా ఎవరికి అన్యాయం జరిగిన వాళ్ళ పక్షాన్ని మాట్లాడే మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేయటం వల్ల ఆ పోరాట పటిమని భారతదేశం యావత్తు కూడా గుర్తించి ఈరోజు ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. నిజంగా మాదిగల్లో ఒకనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో పేద వర్గాలు అనేటువంటి అంటరాని తలంలో ఉన్నటువంటి పేద వర్గాలు.